Hello friends, welcome to Saritha natural vibe. Summer వచ్చిందంటే డిహైడ్రేషన్ ఇంకా మోషన్స్ అవుతూ ఉంటాయి చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు. అయితే ఈరోజు మనం మోషన్స్ తగ్గించే కుల్ఫీ చేయబోతున్నాము. చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ఇష్టంగా తినే కూల్ కుల్ఫీ, ఇంకా చల్లని పానీయాలు కూడా చాలా ఇష్టంగా ఇష్టపడుతూ ఉంటారనమాట సమ్మర్లో. ఇష్టంగా తింటూనే ఆరోగ్యాన్ని కాపాడుకున్న వాళ్ళం అవుతాం అన్నమాట ఇలాంటివి తినడం వల్ల. దాంతోపాటు మనం ఏది చేసినా కొంచెం హెల్తీగా చేస్తూ ఉంటాం కదా. మరి ఈరోజు ఎలా రెడీ చేయాలో తెలుసుకుందాం. ముందుగా తగినన్ని సగ్గుబియ్యం తీసుకొని శుభ్రంగా కడిగి ఒక పావు గంట సేపు నానపెట్టుకోవాలి. ఇలా నానపెట్టుకున్న సగ్గుబియ్యాన్ని స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద పెట్టుకొని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. సగ్గుబియ్యం అనేవి కొంచెం మెత్తగా అయ్యే వరకు ఉడికించుకోవాలన్నమాట. మామూలుగా కుల్ఫీ కానీ ఐస్ క్రీమ్ కానీ ఇంకా ఏదైనా ఇలాంటివి చేయాలంటే వాటికి తగిన మౌల్డ్స్ కానీ ఇంకా ఫ్లేవర్స్ కానీ కావాలి. మనం అవి ఏమీ లేకుండా చాలా సింపుల్గా రూపాయి ఖర్చు లేకుండా చేయొచ్చు అనమాట ఇంట్లోనే. దగ్గరగా ఉడికిన తర్వాత ఒక పావు లీటర్ పాలు పోసుకోవాలి. ఈ కుల్ఫీ అనేది చాలా సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో చేసుకోవచ్చు అనమాట ఈ కుల్ఫీ అనేది. మామూలుగా మోషన్స్ అయినప్పుడు మనం సగ్గుబియ్యం జావా కాస్తే పిల్లలు తినవచ్చు, తినకపోవచ్చు. అంటే ఒక రోజుతోనే తగ్గవు కాబట్టి ఇలా ఒకరోజు అలా ఒకరోజు ఇలా డిఫరెంట్గా ఐస్ ఫ్రూట్ లాగా చేసి ఇచ్చినా కూడా చాలా ఇష్టంగా తింటారు. నీరసంగా తగ్గి బలం అనేది చిక్కుతుందన్నమాట. సగ్గుబియ్యం ఉడికించినంతసేపు తర్వాత పాలు పోసిన తర్వాత అయినా కలుపుతూనే ఉండాలన్నమాట స్టవ్లో ఫ్లేమ్లో పెట్టి, లేదంటే అడుగంటే అవకాశం ఉంటుంది. కొంచెం దగ్గర పడి ఉడికే వరకు ఉడికించుకున్న తర్వాత మీ రుచికి తగినంత షుగర్ యాడ్ చేయండి. ఆ తర్వాత ఫ్లేవర్ కోసం, చక్కని ఫ్లేవర్ కోసం ఇలాచీ పౌడర్ కూడా యాడ్ చేయొచ్చు. షుగర్ కరిగే వరకు బాగా తిప్పుకుంటూ అడుగు అంటకుండా చూసుకుంటూ కలుపుకోవాలన్నమాట దగ్గరగా ఉడికేదాకా. ఈ సగ్గుబియ్యం కుల్ఫీకి కాచిన పాలైనా వాడుకోవచ్చు, లేదంటే పచ్చి పాలైనా పోసుకొని బాగా పచ్చివాసన పోయే వరకైనా ఉడికించుకోవచ్చు. ఇప్పుడు నెయ్యిలో వేయించిన జీడిపప్పులు కొంచెం క్రష్ చేసుకొని వేసుకుంటే ఇంకా ఫ్లేవర్ బాగుంటుంది. నెయ్యి ఫ్లేవరు ఇంకా జీడిపప్పులు వేసుకోవడం వల్ల కూడా మనకి అదనపు రుచి వస్తుందన్నమాట కుల్ఫీ అనేది. ఇవన్నీ వేసుకొని దగ్గర పడ ఉడికించుకున్న తర్వాత బాగా చల్లారనివ్వాలి. మనకి నచ్చిన సైజు కోసం నచ్చిన గ్లాసులు, మనకు మౌల్డ్ లేదు కాబట్టి గ్లాసుల్లోనే వేసుకున్నాను నేను. చిన్న చిన్న గ్లాసుల్లో కాచి చల్లార్చిన తర్వాత పోసుకోవాలన్నమాట మిశ్రమాన్ని. ఇలా గ్లాసుల్లో పోసుకున్న తర్వాత ఇప్పుడు మనం కొత్త కొబ్బరి చీపిరి ఉంటుంది కదా, ఆ చీపిరి పుల్లలు లేదంటే నీట్గానైనా కడిగేసుకొని పుల్లలు పెట్టుకోవచ్చు, లేదంటే ఫోర్క్స్ కానీ పెట్టుకోవచ్చు అన్నమాట. మీకు ఏది అవైలబుల్గా ఉంటే అలా చేసుకోండి. ఇప్పుడు ఇవి ఒక గిన్నెలో పెట్టుకొని తొనికిపోకుండా మిశ్రమం అనేది ఒక గిన్నెలో పెట్టుకొని డీప్ ఫ్రిడ్జ్లో ఓవర్ నైట్ అంతా ఉంచుకోవాలన్నమాట. అప్పుడే డీప్ ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత మూత పెట్టాలి. ఇలా డీప్ ఫ్రిడ్జ్లో పెట్టి ఓవర్ నైట్ అంతా ఉంచడం వల్ల చక్కగా గట్టి పడుతుంది అనమాట మిశ్రమం అనేది. నెక్స్ట్ డే తీసుకొని మనకు అది డిమౌల్డ్ కాదు కాబట్టి కొంచెం వాటర్లో పెట్టుకోవాలన్నమాట గ్లాసులు. అంటే ఒక నిమిషం పెట్టుకుంటే సరిపోతుంది. ఇలా వాటర్లో పెట్టుకోవడం వల్ల తేలిగ్గా డిమౌల్డ్ అవుతుంది. ఇంకా మన కుల్ఫీ అనేది డ్యామేజ్ కాకుండా చాలా చక్కని ఆకారంతో వస్తుందన్నమాట. చూసారు కదా ఫ్రెండ్స్, మన దగ్గర ఎలాంటి మౌల్డ్స్ కానీ ఫ్లేవర్స్ కానీ లేకుండానే చాలా కమ్మటి తీయటి కూల్ కుల్ఫీ, హెల్దీ ఇంకా మోషన్స్ తగ్గించగలిగే కుల్ఫీ ఎలా రెడీ చేసుకున్నామో. టేస్టీ అండ్ హెల్దీ కుల్ఫీని పిల్లలు కూడా చాలా ఎంజాయ్ చేస్తూ తింటారు. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా తినొచ్చు. ఇంకా మీకు నచ్చితే సగ్గుబియ్యం ప్లేస్లో సేమ్యాలు ఇలా ఉడికించుకొనైనా చేసుకోవచ్చు అనమాట. రెండింటికి ఒకటే ప్రాసెస్. ఈ కుల్ఫీ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి హెల్దీ అండ్ సింపుల్ రెసిపీస్ నలుగురికి షేర్ చేయడం వల్ల చాలా బెనిఫిట్ అవుతుందని నేను అనుకుంటాను. మరి మీరేమంటారు ఫ్రెండ్స్? మీకు ఈ ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. నిజం చెప్పాలంటే ఈ కుల్ఫీ అనేది మా అమ్మమ్మ కోసం చేశాను. తర్వాత నేను కూడా తిన్నానమాట. నాకే థ్రిల్లింగ్గా అనిపించింది. ఎందుకంటే మనం చేసిన పని సక్సెస్ అయినప్పుడే కదా మనకి హ్యాపీ అనేది ఉండేది. చాలా పర్ఫెక్ట్గా వచ్చింది కుల్ఫీ. మీరు కూడా ట్రై చేసి చూడండి. Thank you for watching.